జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఈశ్వరరావు, పార్టీ నేతలు జాన్ బాబు, సునీల్ కుమార్, విజయ తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ పరిపాలనలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా జీవించారని చెప్పారు. ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామన్నారు.
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కూర్చోండి. పక్కన తీసేసి రాజు గారు చూడండి కొంచెం ప్రేమ బ్రహ్మణ
అరే
బ్రహ్మణ రండి,
బ్రహ్మగారు
ఇటు వచ్చి మనం ఇటు మా ఫ్రూట్స్ ఇద్దాం. మళ్ళీ తాత తీసుకుంటారు కానీ అమ్మ మీరు రారా, ఈ ఫ్రూట్స్ తీసుకుంటారు.
ఫ్రూట్స్ రండి, రామ్మా, ఫ్రూట్స్ తీసుకుని రండి. రండి.
మిత్రులారా, డెబ్బై ఆరవ రాజశేఖర గారి జన్మదినోత్సవాన్ని జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యాన జరుపుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు నాకు మంచి మిత్రుడు. డెబ్బై ఎనిమిదిలో కాంటెంపరీ మాకు వారితో పాటు కలిసి పనిచేసే అవకాశం పార్టీలో మాకు కలిగింది. ఆ విధంగా సంక్షేమ కార్యక్రమాల అమలుపరచడంలో దేశంలో ఉన్న ముఖ్యమంత్రుల్లో రా రాజశేఖర గారు ముందంజలో ఉన్నారంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. వారు ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టి పేదలందరికీ ఉచితంగా ఆరోగ్యాన్ని, ఎంత ఖర్చు అయినా సరే ఉచితంగా ఆరోగ్యాన్ని అందించి వారికి మరి కావాల్సిన కార్యక్రమాలు చేయటం, ఆరోగ్యం హాస్పిటల్లో ఆపరేషన్ వైద్యం చేసిన తర్వాత కూడా ఇంటికాడ ఉండి మందులు వాటికి కావాల్సిన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి అనేక మంది పేద విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం కల్పించారు. ముఖ్యంగా మైనార్టీ సోదరులకి దేశంలో ఎక్కడ లేని
దివంగత ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి జరుపుకోవటం చాలా సంతోషం. ఎందుకంటే ఎందరో మహానుభావులు, అందులో మరి ఒక మహనీయుడు ఈయన చెప్పాలంటే. అలాంటి మేధావి మరి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసిన ఆయన్ని కొనియాడటం అంటే కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేసి ఆయన చెప్పాలంటే మరి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాడు చెప్పాలంటే. ఒక డాక్టర్ కాబట్టి ఆయన ఒక డాక్టర్గా ఆలోచించాడు. ఆలోచించి ఆంధ్రలో చాలామంది చిన్న చితకా కుటుంబాలు వైద్యానికి నోచుకోలేక, కార్పొరేట్ వైద్యం అందుకోలేక మరి ఎంతమంది చనిపోతున్నారు. అలా ఉండకూడదని ఒక వైద్యుడిగా అయినా ఆరోగ్యశ్రీ పథకం పెట్టి ఆ పథకం ద్వారా మరి ఎన్నో శస్త్రచికిత్సలు కార్పొరేట్ వైద్యం అందిస్తూ మరి ఆయన పెట్టిన పథకం హర్షణీయం చెప్పాలంటే.
మరి ఈరోజు పెద్దలు, స్టేజ్ మీద ఉన్న పెద్దలు, మాజీ శాసనసభ సభ్యులు, ఏపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ లింగంచి కేశవరావు గారికి, అలాగే మాజీ జడ్పీ చైర్పర్సన్ కూచిపూడి విజయమ్మ గారికి, అలాగే ఏపీసీసీ డాక్టర్ సెల్ చైర్మన్ మరి పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ రాచకొండ జాన్బాబు గారికి, రాహుల్ గాంధీ గారి ఫౌండేషన్ చైర్మన్ బొట్ల బ్రహ్మం గారికి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ కూడా మన హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుల నేతృత్వంలో ఈరోజు మాజీ ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన వేడుకలు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చేయడం చాలా సంతోషంగా ఉంది. జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి రాజశేఖర రెడ్డి గారికి డెబ్బై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేశ